హాయ్ అండి, ఇవాళ నేను నువ్వుల లడ్డు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకు హెల్త్ పరంగా మంచిది. అందుకనేసి నేను నెలకు ఒకటి రెండు సార్లు పిల్లలకు పెడుతూనే ఉంటాను. ఇప్పుడు ఇవి వేంపుకోవాలి, కొంచెం చిటుపట్లాడేంత వరకు వేంపుకోవాలి. ఇలా కొంచెం మీడియంలో పెట్టుకుని వేంపుకోవాలండి. ఇలా కొంచెం చిటుపట్లు ఆడేంత వరకు మంచి స్మెల్ వస్తాయి, అప్పటి వరకు వేంపుకోవాలి. పిల్లలకి నెలకు ఒక్కసారన్నా పెట్టండి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి. ఎందుకంటే నేను మా అమ్మాయి కోసం పెడతానండి. చాలా అబ్బో గాలి వర్షం పడుతుంది. ఈ టైం అయ్యేసరికి గాలి వర్షం స్టార్ట్ అయిపోయింది ఈవినింగ్ అయ్యేసరికి ఈ హైదరాబాద్లో. చాలా ఆ కాలం అనుభవం నేర్పిన కాలం. ఇలా వేయించుకున్నానండి. ఇలా వేయించుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. లడ్డు చాలా బాగుంటుంది పిల్లలకి, డేట్ రాని పిల్లలకి కానీ పీసీఓడి ఉన్న వాళ్ళకి కానీ చాలా బెస్ట్ ఇది. ఎందుకంటే ఐరన్ ఉంటుంది కదా. ఇది ఫస్ట్ మిక్సీ వేసుకున్నాము. మిక్సీ వేసుకున్నానండి. ఇలా వచ్చింది. ఇలా వచ్చిందాన్ని ఇది కొంచెం తక్కువ బెల్లం వేసుకోవచ్చు, మీకు ఇంకా కావాలంటే ఫుల్గా వేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అట్లనే కూడా తినచ్చు. నాకైతే కొంచెం నెయ్యి కలిపితే బాగుంటుంది, ఉండ బాగా వస్తుంది. అందుకనేసి నేను కొంచెం నెయ్యి కలిపి ముద్దలు కడుతున్నానండి. అంతా ఇలా కలుపుకున్న తర్వాత ముద్దలు కట్టుకోవడమే. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు, నేను పెట్టలేదు. అందుకని ఇలా ఇలా పెట్టేసుకుని అన్నీ చేసుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. సరేనండి. ఇవి నువ్వుల లడ్డూలు చూడండి, తీస్తే ఎంత బాగున్నాయో, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.